జనాభా గణనే కాదు, పశుగణాల లెక్కింపు కూడా కీలకం. దేశ జీడీపీలో పశుగణాల వాటా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. అందుకే ప్రతి 5 ఏళ్లకోసారి పశుగణాల సర్వే నిర్వహిస్తారు. 21వ పశుగణాల సర్వే త్వరలో ప్రారంభం కానుంది.
అఖిల భారత పశుగణాల సర్వే సెప్టెంబర్ 1వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా ప్రారంభం కానుంది. ప్రతి 5 ఏళ్లకోసారి Union Department of Animal Husbandry, Dairying and Fisheries ఆధ్వర్యంలో ఈ సర్వే జరుగుతూ వస్తోంది. మన భారతదేశంలో 1919లో ఆరంభమైన ఈ పశుగణాల సర్వే ఇప్పటికీ 20 సార్లు నిర్వహించారు. 21వ పశుగణాల సర్వేకు ఇప్పుడు సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి జూలై 31న విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల ప్రాంతీయ శిక్షణ కార్యక్రమం జరిగింది. దేశంలోని 6.6 లక్షల గ్రామాల్లో 30 కోట్ల పశు పెంపకందారుల నుంచి సమాచార సేకరణ చేయనున్నారు. ఈసారి మాన్యువల్గా కాకుండా ట్యాప్స్ సాయంతో సర్వే నిర్వహిస్తారని సమాచారం. దీనిపై ఈ నెల 6, 8 తేదీల్లో సంబంధిత అధికారులు ఉద్యోగులకు శిక్షణ ఇస్తారు. అప్పుడే విధి విధానాలు స్పష్టం కాగలవు.